Scd computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం పది నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi. Cell number nine eight four eight six seven one two five one.
ప్రజలకు మౌలిక వసతులు కల్పించడమే టీడీపీ కూటమి ప్రభుత్వ లక్ష్యమని Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా మండల కేంద్రమైన తాళ్లూరులో ఈరోజు నిర్వహించగా డాక్టర్ లక్ష్మి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, మండల టీడీపీ అధ్యక్షులు బొమ్మిరెడ్డి ఓబుల్రెడ్డి, ఇడమకంటి రమణారెడ్డి, శాగం కొండారెడ్డి, మానవ రమేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నాయకులందరికీ, పెద్దలకు, మహిళలకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. వంద రోజుల్లోనే మీరు అందరూ చూస్తున్నారు, మన పరి ఎల్లవేళల రాష్ట్ర అభివృద్ధికి కృషి చేసే వ్యక్తులు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. మనం చూస్తున్నాం ఇప్పుడు ఈ వంద రోజుల్లో వందకు పైగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఎవరన్నా వంద రోజుల్లో ప్రజల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళని కనుక్కోండి, మన ప్రభుత్వం ఎట్లా ఉంది అని ఎవరన్నా ధైర్యం చేశారా ఇంతకు ముందు? అలాంటి ధైర్యం చేశారు మన ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే వారు మన ప్రజల్లోకి వెళ్ళమన్నారు. మీకు ఎలా ఉంది, ఎట్లా ఉంది ప్రభుత్వం, ప్రజలందరూ దీన్ని మంచి ప్రభుత్వంగా సభాష్ అనేలాగా వారు పనిచేస్తున్నారు. అన్న క్యాంటీన్ వారి దృష్టికి తీసుకెళ్లాను, ఆయన చాలా సానుకూలంగా స్పందించారు. అట్లాగే లింక్ రోడ్డు సమస్యను కూడా వారి దృష్టికి తీసుకెళ్లాను. ఒక్కొక్కటిగా డెవలప్ చేసుకుంటా ముందుకెళ్దామని నాకు మాట ఇచ్చారు.
ఇంకా మొన్న విజయవాడ వరద విషయానికి వస్తే తొమ్మిది పది రోజుల పాటు ముఖ్యమంత్రి ఆఫీస్లో కాకుండా కలెక్టర్ అక్కడ కూర్చొని మళ్ళీ యథాస్థితికి నార్మల్కి వచ్చేదాకా ఆయన ఫైర్ ఇంజన్స్ తెప్పించి, వేలాది ఫైర్ ఇంజన్స్ ఇళ్ళన్నింటినీ క్లీన్ చేపించి వాటిని వారి అందరికీ అక్కడ ఉన్న ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి భోజనం కానీ నీరు, పాల ప్యాకెట్లు అన్ని అందేలాగా చూసుకున్నారు. వేరే సంక్షేమ పథకాల విషయానికి వస్తే డ్వాక్రా మహిళలకి వడ్డీ లేని రుణాలు ఐదు లక్షల నుండి పది లక్షలకు పెంచారు. మన రాజధాని నిర్మాణానికి పదిహేను వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ అయ్యేలా కృషి చేశారు. నుండి తాళ్ళూరు మొదటి సంతకం చేసి సుమారు నలభై ఏళ్ల కిందట నలభై ఐదు లక్షలు శాంక్షన్ చేశారు రోడ్డు ఏర్పాటుకి. గొట్టిపాటి కుటుంబం అంటే ఒక నిబద్ధత ఉంది. మాకు పదవులతో, పవర్తో వాటి మీద ఆశ లేదు. ఒకసారి మాట ఇచ్చామంటే ప్రజలకు ఎప్పుడూ అండగా అందుబాటులో ఉంటాము. మేము ఇంత మంచి నాయకులతో మేము పనిచేయటం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, నరేంద్ర మోడీ గారు సహకారం, ఇంత మంచి వ్యవస్థలో మేము భాగస్వామ్యం అవటం మా అదృష్టంగా భావిస్తున్నాం.
Like, share, subscribe, and get notification.